Praise the lord. ప్రభు యొక్క నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు యొక్క కృపలో అందరూ క్షేమంగా ఉన్నందుకు ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. మిషనరీస్ యొక్క స్టోరీస్లో భాగంగా ఈ దినాన జాన్ హైడ్ గారి యొక్క జీవిత చరిత్రను గురించి తెలుసుకుందాం. జాన్ హైడ్ గారు అమెరికాలోని ఇల్లినాస్ రాష్ట్రంలోని కార్లడన్ పట్టణమునందు 1865వ సంవత్సరం నవంబర్ 9వ తేదీన జాన్ హైడ్ జన్మించారు. ఈయన తల్లిదండ్రులు మంచి ప్రార్థనా పరులు. వారి గృహమును ఎప్పుడు ప్రార్థన ద్వారా ప్రభువు సన్నిధితో నింపుకొనుచుండేవారు. చిన్న వయస్సు నుండి వారి బిడ్డలను ప్రార్థనలోనూ క్రమశిక్షణలోనూ పెంచారు. జాన్ హైడ్ గారు 1892వ సంవత్సరంలోని మిషనరీగా భారతదేశానికి వచ్చారు. ఈయన శారీరకంగా బలహీనంగా ఉండుట వలన ఈయన్ని ఎవరు ఒక మిషనరీగా భావించేవారు కారు. ఈయన చాలా మెల్లగా మాట్లాడేవారు. మాటలు తడుముకుంటూ మాట్లాడుతూ ఉండేవారు. వినికిడి కూడా కొంచెం తక్కువగా ఉండేది. గట్టిగా కేకలు వేస్తూ ఉత్సాహంగా పరుగులెత్తి ప్రయాసపడలేకపోయేవారు. ఎప్పుడూ ప్రశాంతంగా సాధువుగా ఉండే ఈయనను చూసిన వారు అనేకులు ఎంత శాంతపరుడు, మిషనరీగా పని ఎలా చేయగలడు అని అనుకునేవారు. అవును కదా, ఒక మిషనరీకి ధైర్య సాహసాలు, వాగ్దాటి, చురుకుదనం, శరీర దృఢత్వం ఎంతో అవసరమే కావచ్చు. అయినను జాన్ హైడ్ గారి విషయంలో అది వేరుగా ఉంది. జాన్ హైడ్ గారి యొక్క జీవితంలో మోకాళ్ళ యొక్క ప్రార్థనే ఒక ప్రత్యేకత. మోకాళ్లపై గంటల తరబడి ప్రార్థించుట ద్వారా పరలోకపు శక్తిని, ప్రభావమును భూలోకానికి దింపేవారు. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను, నన్ను బలపరచువాని అందు నేను సమస్తమును చేయగలను అన్న పౌలు వలె బలహీనుడైన ఈయన దేవుని కొరకు బలమైన కార్యములు చేసేవారు. ఈయన ప్రార్థనా గది ఎల్లప్పుడూ ప్రార్థనతోటి, విజ్ఞాపనలతోటి నిట్టూర్పులు విడుస్తూ గంటల తరబడి ఆ ప్రార్థనా గదిలో గడిపేవారు. ధారాళముగా కారు కన్నీటిని కూడా చూడగలం. అన్నపానాలు మాని సమయమును కూడా లెక్కించకుండా ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూ విలపిస్తూ తన హృదయమును కుమ్మరించి గోజాడుచుండేవారు జాన్ హైడ్ గారు. ఈ రోజులలో కొందరికి ప్రార్థన అలవాటుగా ఉంది.
వారేవో అలవాటు ప్రార్థనలు చేస్తూ ఏదో భక్తి మార్గాన్ని పాటిస్తున్నానని తృప్తి చెందుతున్నారు. కొందరు ప్రార్థనను అభ్యాసంగా ఎంచి అనుదినము ప్రార్థనకు కొంత సమయాన్ని కేటాయించి ఆ తరువాత తమ ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. మరికొందరు తమకు కావలసినవి దేవుని దగ్గర పొందుకొనుటకు మాత్రమే ప్రార్థన ఒక మార్గం అనుకుని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇంకొంతమంది ప్రార్థనను ఒక నియమముగా ఎంచి ప్రార్థిస్తున్నారు. కానీ జాన్ హైడ్ గారు ప్రార్థననే తన జీవితంగా మార్చుకుని ప్రభువుతో సహవాసము చేస్తూ ఆయన సన్నిధిని ఉల్లసించేవారు. ఒంటి మోకాళ్ల ప్రార్థనా వీరుడని ఈయనకు పేరు కూడా ఉంది. ఎడతెగక మోకరించుట వలన ఆయన మోకాళ్ళు కాయలు కట్టి ఒంటి మోకాళ్ల వల్లే కనబడేవి. ఈయన వేసుకునే ప్యాంట్లు కూడా మోకాళ్ల దగ్గర నలిగి చినిగి ఉండేవి. మన దేశంనకు మిషనరీగా వచ్చిన జాన్ హైడ్ గారు అనేకమైన సమస్యలను, కష్టాలను ఎదుర్కొన్నారు. మన దేశంలోని ఎండవేడిమి తట్టుకోలేకపోయేవారు. మన దేశ భాషలు నేర్చుకునుటలో ఎంత శ్రద్ధ వహించినా వినికిడి లోపాన్ని బట్టి ఎదుటివారి మాటలు తేటగా వినలేకపోయేవారు. మన భాష నేర్చుకున్నటకు బహు కష్టపడ్డారు కూడా. ఎటూ తోచని ఈ missionary ఒంటరిగా కూర్చుని దేవుని వాక్యములోని మర్మములు నేర్చుకున్నట్టు ప్రారంభించింది. రాత్రింబగళ్ళు బైబిల్ చదివి, పరిశీలించి, ప్రార్థించి ధ్యానించుచుండేవారు. అది చూసిన కొందరు, మిషనరీగా వచ్చిన మీరు సువార్త సేవ చేయకుండా ఎప్పుడూ బైబిల్ చదువుతూ కూర్చుంటే ఎలాగా అని ప్రశ్నించేవారు. అందుకు ఆయన దీనంగా, నేను బైబిల్లోని సువార్తను బోధించడానికి వచ్చాను నిజమే, అయితే బోధించుటకు ముందు దేవుని వాక్యమును మొదట నేను సరిగ్గా చదివి అర్థం చేసుకోవాలి కదా అని సమాధానమిచ్చారు. ఒకసారి మన దేశంలోని పంజాబ్ రాష్ట్రంలో సియల్కోట్ అను స్థలంలో ఉజ్జీవ కూటములో ప్రసంగించుటకు జాన్ హైడ్ గారు ఆహ్వానించబడ్డారు. అది ఒక గొప్ప బాధ్యతగా ఎంచిన జాన్ హైడ్ గారు తన తోటి దైవదాసులతో కలిసి ఆసక్తిగా ప్రార్థించుటయే కాక దేవుని ఆత్మ ఆ కూటములో కుమ్మరింపబడాలని బలమైన ప్రార్థనగా దేవుని తనను ఒక బలమైన పనిముట్టుగా వాడుకోవాలని 21 దినములు రాత్రింబగళ్ళు దేవుని సముఖమునందు ప్రార్థించారు. నశించిన ఆత్మలు రక్షింపబడాలనే భారముతో ప్రార్థించారు. ఆ ఉజ్జీవ కూటమిలో మొదటి కూటమిలో ప్రసంగించవలసిన జాన్ హైడ్ గారు తన ప్రార్థనా గదిని విడిచిపెట్టి రావడానికి ఆలస్యమైంది. ప్రశాంతమైన ఆయన ముఖములో ప్రజలు దేవుని వెలుగును చూడగలిగారు. ఆయన మెల్లగా లేచి తన ప్రార్థన అనుభవమును కొంత చెప్పి పాపమును జయించుటకు, జయజీవితమును జీవించుటకును యేసు ప్రభువు ఎలాగు సహాయము చేయునో వివరిస్తూ 15 నిమిషాలు, కేవలం 15 నిమిషాలు ప్రసంగించిన తరువాత మనమిక ప్రార్థన చేద్దాం అని ఆయన చెప్పి ప్రార్థనకు తలలు వంచిన వెంటనే పరిశుద్ధాత్మ పందిరిలోనికి ప్రజల మీదకి దిగివచ్చింది. జనులు దేవుని సన్నిధిని తమ పాపములు ఒప్పుకొనుచు ఏడ్చుచుండని పశ్చాత్తాపముతో కూడిన కేకలతోనూ కన్నీటితో కూడిన విజ్ఞాపనలతోనూ పందిరంతయు నింపబడింది. ప్రసంగము 15 నిమిషముల్లో ముగించబడింది. కానీ ఆ ప్రార్థన కొన్ని గంటలు కొనసాగింది. దాని ఫలితముగా అనేక ప్రార్థనా గుంపులు ప్రారంభమయ్యాయి. ప్రజలు లోతైన ఆత్మీయ అనుభవముతో జయజీవితమును అనుభవించిరి. ఈనాటి మన ఉజ్జీవ కూటములలో ఇటువంటి ఉజ్జీవం చూడలేకపోవుటకు కారణం ప్రార్థన లేకపోవడమే. పాటలకు, ప్రసంగములకు ఇచ్చిన సమయంలో కొంతైనను ప్రార్థనకు ఇవ్వకపోవడమే ఎంత విచారం. జాన్ హైడ్ పెద్ద పెద్ద ప్రసంగములను మంచి సామర్థ్యంతో చేయలేకపోయినా దేవుని సన్నిధి ప్రజల మధ్యకు తెచ్చు మార్గము ప్రార్థనే అని గుర్తించగలిగారు. కాబట్టి తన జీవితంలో ప్రార్థనకు ఎంతో ప్రాముఖ్యతనిచ్చారు. ప్రార్థన ద్వారా గొప్ప జయములను కూడా చూశారు. ఆయన రాత్రింబగళ్ళు ప్రార్థనా గదిని విడువక అన్నపానములు కూడా మర్చిపోయేవారు. అయ్యా, భోజనమునకు వస్తారా అని అడిగితే, ఆకలి లేదు, నేనింకా కొంచెం సేపు ఆత్మల కొరకు అలమటివ్వనివ్వండి అనేవారు. ఆత్మల భారమును బట్టి చిక్కి వంగి బలహీనుడై తన గదిలో నేల మీద పడి దొర్లుచు ప్రార్థించు ఆయనను చూసిన వారు, మీ నిమిత్తమై మరల నాకు ప్రసవవేదన కలుగుచున్నది అన్న పౌలు మాటలను జ్ఞాపకం చేసుకునేవారు. జాన్ హైడ్ గారు ప్రభు సన్నిధిలో ప్రార్థించుచు స్తుతించుచు ప్రభువుని ఆరాధించుట ప్రథమ పరిచర్యగా ఆయన జీవితంలో ఉండేది. దానితో పాటు ప్రభువా, రోజుకొక ఆత్మనైనా ఇమ్ము అని ప్రార్థించేవారు. ప్రభువు అలాగే ఆత్మలు ఇచ్చుచున్నప్పుడు, ప్రభువా, 2, 3, 4, 5 ఆత్మలను ఇమ్మని ప్రార్థించుకొలది ప్రభు అనేక ఆత్మలను రక్షించు భాగ్యము ఆయనకిచ్చారు. మన దేశంలో ఆయన చేసిన సేవంతా కలిపితే 19 సంవత్సరములు మాత్రమే, కానీ అనేక వేల ఆత్మలను ప్రభు కొరకు సంపాదించారు. ఆయన సేవలో ప్రాముఖ్యం ప్రార్థన, తరువాతే ప్రసంగం.
ఈయన జీవితంలో ప్రథమ గురి క్రీస్తుని ఆరాధించుట, ఆ తరువాత ఆత్మలను సంపాదించుట. ఎలాగూ 19 సంవత్సరాలు పలు ప్రాంతములు తిరిగి సేవ చేయుట వలన బలహీనుడైపోయారు. ఈయన ప్రార్థనలో బహువేదన పడుచుండినందున ఈయన గుండె ఎడమవైపు నుండి కుడివైపునకు జరిగింది. వైద్యులు కొంత విశ్రాంతి తీసుకునవలయునని ఎంత చెప్పినా ప్రార్థన మానలేదు. నిద్రాహారాలు మాని రాత్రింబగళ్ళు ప్రార్థన పరిచర్యలు సాగిపోయేవారు. నేను పడక మీద లేవలేని స్థితిలో ఉన్నను విశ్రాంతికి బదులు విజ్ఞాపన కార్యమును సాగించుచున్నాను. ఆహా, క్రీస్తు యొక్క మాటలలోనూ కార్యములలోనూ ఎంత శుద్ధత ఉన్నది! క్రీస్తుతో నిత్యముండుటకు త్వరలో పోవుచున్నాను కదా అనుచుండేవారు. పరిశుద్ధుడిగా ప్రభువుకిష్టుడిగా ఉండుటయే తన జీవిత ధ్యేయముగా చేసుకున్న జాన్ హైడ్ గారు తన్ను ప్రేమించి ప్రాణం పెట్టిన ప్రియరక్షకుని యొద్దకు చేరుటకు ఆశ కలిగి తన 47వ ఏట తన పరిచర్యను ముగించి దేవుడిచ్చు మహిమా శరీరమును పొందుటకు 1912వ సంవత్సరం ఫిబ్రవరి 17వ తారీఖున పరమొందారు. గొప్ప దైవ సేవకుడు, మోకాళ్ళ యొక్క ప్రార్థన కలిగిన వీరుడు జాన్ హైడ్ గారి యొక్క జీవితం మన జీవితానికి ఎంతో ఆదర్శమై ఉన్నది. ప్రభు ఈ మాటల్ని, దైవ సేవకుల యొక్క జీవితాన్ని మన వినికిడిలో జ్ఞాపకముంచునుగాక. Praise the Lord.